హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. అలాగే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలండి. గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. గూగుల్ పిన్ ఎన్ని రోజులు రాకపోయేలేకి చాలా బాధ అయితే పడ్డాను. అసలు ఒక్కో టైంలో ఛానల్ కూడా పోతుందేమో అని బాగా టెన్షన్ పడ్డానండి. ఎందుకంటే మాకు ఎదురైన సమస్యలు అలాంటివి. ఫైనల్గా అన్నీ దాటుకొని గూగుల్ పిన్ అయితే నా చేతికి వచ్చేసిందండి. ఇంకా ఇక్కడి నుంచి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎవరు ఏమి కూడా చేయలేరండి. ఇప్పుడైతే బజార్కి వచ్చారు ఫ్రెండ్స్ మా ఆయన, పాప, బాబు. నేనైతే ఇంటి దగ్గర బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయండి. ఇంకా బ్లౌజులు అయితే కంప్లీట్ చేస్తున్నా. నేను అనుకున్నాను కదా కార్తీక పౌర్ణమి రోజు రెస్ట్ తీసుకుందాంలే, ముందు రోజు నైట్ దాకా కుట్టాను కదండి. ఆ రోజు నైట్ 11 గంటల దాకా కుట్టాను నేనే, కానీ సాయి అసలు ఏం పడుకొని లేదండి. తెల్లారేపాటికి అంత నీరసం వచ్చేసింది. అప్పుడు కూడా 2 బ్లౌజులు అయితే అర్జెంట్ వచ్చినాయండి. ఇంకా నేను వచ్చినప్పుడే కుట్టుకోవాలి, ఇంకా వెనక్కి పంపించేస్తే ఎలా, వాళ్ళు కూడా పండక్కే కదా తొడుక్కోవడానికి అడుగుతున్నారు. అంటే మా గుడికి పొద్దున వెళ్ళేటోళ్ళు ఉంటారు, సాయంత్రం వెళ్ళేటోళ్ళు ఉంటారు కదండి. అక్క ప్లీజ్ ఈరోజు నైట్ వెళ్తాము, 365 వత్తులు అయితే మేము కూడా అక్కడ గుడి దగ్గర వెలిగిస్తాం కదా అక్క, ప్లీజ్ కుట్టివా అనేసరికి తీసుకున్నానండి. ఇంకా నేను ఆ పని చూసుకుంటున్నాను కదా. ఇంకా వీళ్ళైతే బజార్కి వచ్చారు. ఆ రోజు అన్నం వండేది కూడా ఏం లేదులేండి, ఉప్మా చేసుకున్నాం ఇంకంతే. ఇంకా ప్రతి పండక్కి బంతిపూలు గడపలకు కానీ దేవుళ్ళకి కానీ వేసుకుంటే అందంగా ఉంటాయి కదండి. కానీ పండుగలకు మాత్రం రేట్లు ఎక్కువ చెప్తారు ఫ్రెండ్స్. మరి అన్ని చోట్ల ఇలానేనా లేదా మాకు మాత్రమే ఇలా అమ్ముతారా అర్థం కాదండి. మల్లెపూలు కూడా అంటే మల్లెపూలు కూడా అవి కాగడ మల్లెల టైప్ ఉంటాయండి, విరజాజులు ఉంటాయి. మూర పూలు 100 రూపాయలు అమ్ముతారండి ప్రతి పండక్కి. ఏ పండక్కి తగ్గించి అమ్మరు. అందుకని మేము అసలు పూలు పెట్టుకోవటమే మానేసామండి. 100 రూపాయలు ఇచ్చి ఒక మూర పూలు కొని పెట్టుకుంటే అవి కాసేపటికి వాడిపోతాయండి. ఇంకా ఎందుకులే అవసరమా, ఏదో ఒకటి బంతి పువ్వు ఏదో ఒకటి నెత్తిలో పెట్టుకున్న అయిపోతుంది కదా, అట్లా అనిపించిద్ది నాకైతే. వృధా ఖర్చులు అయితే చేయబుద్ధి కాదండి. ఇంకేదన్నా దేవుళ్ళకి, పిల్లలకి వెరీ ఇంపార్టెంట్ దీనికి ఖర్చు చేసుకోవాలన్నప్పుడు మాత్రం ఖర్చు చేస్తాను. కానీ అనవసరమైన ఖర్చులు పిచ్చి పిచ్చి అన్నీ కొనడం అలాంటివి చేయను. ఏదన్నా కొనుక్కున్నామంటే అది యూస్ఫుల్ అయ్యేటట్టు ఉండేటప్పుడు మాత్రం ఖర్చు అనేది పెడతానండి. మా బజార్ అయితే ఇలా ఉంటుందండి. మా గోదావరి కని బజారు కలకల్లాడుతూ ఉంటుంది పండగలు వస్తే. ప్రతి పండక్కి ఒకరోజు ముందే అందరూ ఆ పండగ రోజు ఏమేమి అవసరమా వీటితోటి అమ్ముతూ బజార్ అంతా చాలా బాగుంటుందండి.
ఇంకా రేపు సంక్రాంతి వస్తే అప్పుడు కలర్స్ తోటి ఉంటారనమాట అన్ని. మనకి సంక్రాంతి న్యూ ఇయర్కి కలర్ ముగ్గులు వేసుకుంటాం కాబట్టి ఎక్కడ చూసినా కలర్లు అమ్ముతూ ఉంటారు. ఏ పండక్కి ఇప్పుడు దీపావళికి ప్రమిదలు, వత్తులు, ఇలా బాగుంటది. బజార్ కూడా చాలా దగ్గరలో ఉంటదండి, బాగా లాంగ్ అయితే ఏమి ఉండదు. ఇంకా మా వాళ్ళు అయితే ఇంట్లో కావాల్సినవి అన్ని తీసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయారండి. ఇంక ఇది లక్ష్మీనగర్ నుంచి చౌరస్తా లైను. మనకి ఇక్కడ కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే ఉన్నారండి. సిస్టర్ మీరు కనుక ఈ వీడియో చూస్తే హాయ్ అని కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే చౌరస్తా దగ్గరికి అయితే వచ్చేసారు. ఈ ఊరికి వచ్చిన కొత్తలో అయితే ఇదంతా నాకు తెలియదండి. బజార్కి రావాలంటే కూడా చాలా భయం భయంగా ఉండేది. అంటే ఏమో కొంచెం లాంగ్వేజ్ వేరు. స్టార్టింగ్లో అంటే కొద్దిగా లాంగ్వేజ్ కాడే భయపడేదాన్ని నేను. ఇంకా అలవాటు అయిపోయారండి. అంటే మాట్లాడుకుంటూ ఉంటాం కదా మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళతోటి. ఇంకా అలా బజార్లో కూడా షాపుల వాళ్ళు కూడా చాలా మంది పరిచయం అయితే అయ్యారు. చాలా మంచిగా మాట్లాడతారు, మంచిగా అనిపిస్తుందండి. బజార్ కూడా లాంగ్ ఏమి ఉండదు, కావాల్సినవి అన్నీ దొరుకుతాయి. ఏ టైం ఎనీ టైం వెళ్ళినా దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. ఇంక మా పాప ఇంటికి వచ్చేసాం కదా, నేను కూడా అప్పుడు కూడా నేను ఇంకా మిషన్ కుడుతూనే ఉన్నాను. పాప అయితే ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఊడుస్తుందండి. ఇంకా నీళ్లు జల్లేసి ఆ ముగ్గు వేస్తుంది. ఈమెకి కోన్ డిజైన్లు అన్నా ముగ్గులు వేయడం అన్నా ఇలా కలర్స్ దేవుడికి దీపాలు ముట్టియడం ఇలాంటివి అయితే బాగా ఇష్టం అండి. ముందు ఉంటుంది <laughs> ఇలాంటి వాటిల్లో నేను చేస్తా మమ్మీ అని చెప్పి ముందుండిద్ది. కానీ నాకు కూడా ఇష్టమే ఫ్రెండ్స్, నాకు కూడా ఇంట్రెస్టే. ఏ గడపలు పూజీయటాలు, ముగ్గులు వేయడాలు, ఆ దేవుళ్ళకి చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు కాదండి, అది ఒకప్పుడు. ఇప్పుడైతే దేని మీద ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. అంటే దేవుళ్ళ మీద ఇంట్రెస్ట్ లేదన్నో, భక్తి ఉంటుంది కానీ చేసే సిచ్యువేషన్ కాదు. ప్రతిరోజు చేసుకోవాలా అని ఉంటుందండి. కాకపోతే కొంచెం బాబుతోటి వీలు కాదు. ఇంకెప్పుడన్నా ఒకసారి అయితే మనస్ఫూర్తిగా నేను చేసుకుంటాను. రోజు మనసులో అయితే మాత్రం రోజు మొక్కుకుంటానండి నాకు ఇష్టమైన దేవుళ్ళకి నేను. దేవుడు అక్కడ దీపారాధన మాత్రం ప్రతిరోజు నేను చేయలేనండి, ఎందుకంటే నాకు సాయితో వీలు కాదు. అందుకని వారం మన వారం ఒక్కొక్కరు వారంకి ఆదివారం అని శుక్రవారం అని అలా ముట్టించుకుంటారు కదా దీపారాధన, నేను కూడా అదే విధిగా చేసుకుంటానండి. ప్రతిరోజు అయితే చేయలేను, వీలు కాదు. కొన్ని కొన్ని సాయి కోసం వదిలేసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఆ సాయి పుట్టక ముందు వేరేలాగా ఉండింది లైఫ్. ఇక సాయి పుట్టిన తర్వాత వేరే అయిపోయిందండి. హారికని డెలివరీ అయిన తర్వాత కూడా సాయి పుట్టబోయిందాక ఇద్దరికి 3 ఇయర్స్ గ్యాప్ అండి. ఆ 3 సంవత్సరాల దాకా కూడా నేను ఈ కార్తీక మాసం వస్తే ప్రతి సోమవారం కార్తీక సోమవారం పొద్దున్నే చీకటితోటి 3:30 4 వరకే నిద్ర లేచేసి బావి దగ్గర స్నానం చేసి, చన్నీటి స్నానం అంటే బావి స్నానం చేసి అక్కడే బావిని పూజించుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా అక్కడి నుంచి శివాలయంకి వెళ్ళి శివాలయంలో శివుణ్ణి పూజ దర్శించుకొని ఈ విధంగా కార్తీక మాసంలో సోమవారం సోమవారం ఈ విధంగా అయితే ఉండేవాళ్ళం అండి. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం మాకు కొత్తపట్నం దగ్గర ఉంటుందండి. సముద్ర స్నానానికి వెళ్తాము ఖచ్చితంగా. పొద్దున్నే చీకటితోటి మా ఆయన అయితే అయ్యప్ప మాల వేసుకునేవాడండి. ఇంకా ఆయన అయ్యప్ప మాలలో ఉంటాడు కదా, కార్తీక పౌర్ణమి పొద్దున్నే అండి అసలు చీకటితో 3 గంటల వరకే లేచి ఇల్లు వాకిలు ఊడ్చేసుకొని తుడుచుకొచ్చేసుకొని ఇంకా సముద్ర స్నానానికి అయితే బయలుదేరేవాళ్ళం అండి. అసలు ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటే నాకు భలే ఎట్లంటే అవి మర్చిపోలేని రోజులండి, అంత బాగుండేవి. వెళ్ళి సముద్ర స్నానం చేసి ఇసుకతోటి గుడి కట్టేసి అక్కడే ఒడ్డుకి అక్కడ దీపారాధన చేసి అక్కడే శివాలయం ఉంటుందండి. ఆ శివాలయంలో శివయ్యని దర్శించుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో దీపారాధన చేసుకొని మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఊర్లో శివాలయంకి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకొని శివయ్యని దర్శించుకొని ఇలా ఉండేదండి జీవితం అంటే లైఫ్. కానీ బాబు పుట్టినాక కొన్ని కొన్ని వదిలేసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా తప్పల, బాబు పుట్టినాక కూడా చేశా, వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు చేయాల్సినవన్నీ చేశానండి. కానీ వాడికి అనారోగ్యాలు రావటం, ఎప్పుడు హాస్పిటల్లో ఉండడము, ఎప్పటికీ ఏదో ఒక సమస్య. ఈయన అయ్యప్ప మాల కూడా వేసుకున్నాడు, తర్వాత సాయి పుట్టిన తర్వాత కూడా కంటిన్యూ చేద్దాం అనుకున్నాడు. కానీ ఈ స్వామికి అంటే మాలలో ఉన్నప్పుడు భిక్ష చేసి పెట్టడం అలాంటివి ఉంటాయి కదండి. అలాంటప్పుడు బాబు ఊరక బాత్రూమ్ వెళ్ళడము, ఇంకా అబ్బాయికి నేను చేశానంటే ఆ పని నేను చేశానంటే మళ్ళీ నేను తలస్నానం చేసుకోవడం, ఇక స్వామికి అంటే భిక్ష చేసి పెట్టడం, టిఫిన్స్ చేసి పెట్టడం, అట్లా తలకి పోసుకొని పోసుకొని మైగ్రేన్ నొప్పి, టైఫాయిడ్ జ్వరం ఇవన్నీ తయారైపోయినాయి అండి. ఇంకా డాక్టర్ కూడా తలస్నానం బాగా చేస్తావా అమ్మా అని అడిగాడు. అడిగితే అవునండి తలస్నానం చేసి చేసే ఇట్లా నీకు ఇవి రోగాలు అనేవి బయటకు వచ్చినాయి, ఇక నన్ను జాగ్రత్తగా ఉండు అని ఇంకా అప్పటి నుంచి కూడా ఆయన మాల వేసుకోవటం కూడా తగ్గించేశాడు. ఎందుకంటే ఊర్లో ఉంటే గుడిలో పెడతారండి, ఇక్కడ అలా కాదు. ఇక్కడ జ్యోతికి వేసుకుంటారు మాల అనేది, ఆ మండలంకి ఎవరు వేసుకోరండి. జ్యోతి టైంలో వేసుకుంటే ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి టెంపుల్లో మధ్యాహ్నం భిక్ష అనేది పెడతారు. కానీ మండలంకి వేసుకున్నప్పుడు భిక్ష అనేది గుడిలో జరగదండి. నేనే చేసి పెట్టాల్సి వచ్చింది అనమాట. ఇక్కడికి వచ్చినాక కూడా మాల వేసుకున్నాడు, నేనే చేసి పెట్టాల్సి వచ్చింది. ఇంకా నెత్తికి అంటే తలకి పోసుకొని పోసుకొని తల ఆరక ఇటు సాయి తోటి అటు టిఫిన్స్ భిక్ష అవన్నీ చేసి ఇంకా ఎట్లా అంటే తల ఇంకా అసలు ఆరకుండా ఇక అది టైఫాయిడ్ కిందకి తిరిగిపోయింది. ఇంకా అప్పుడు చెప్పాను, వద్దు మనకి పిల్లోడిని పెట్టుకొని సెట్ కాదు, కొన్నాళ్ళు వదిలేద్దాం, పెద్ద అయినాక చూసుకుందాము, ముందు వీడినే మంచిగా చేసుకునేది మనము ధ్యేయంగా పెట్టుకోవాలి. ఇక పిల్లలంటే దేవుళ్ళతో సమానం కాబట్టి ఆ దేవుడికి సేవ చేసిన ఒకటే, ఇటు కడుపును పుట్టిన బిడ్డకి సేవ చేసుకున్న ఒకటే. ఇంకా కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదిలేసుకోవాలి అని అయ్యప్ప స్వామి పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, ఆ భిక్ష, ఆ గుళ్ళో భిక్ష పెట్టేటప్పుడు మా వంతు మేము ఒకరోజు భిక్ష పెట్టేయటం, ఇలా కొన్నాళ్ళు ఇవి కూడా కంటిన్యూ చేసామండి. ఆ తర్వాత ఇక మొత్తానికే పరిస్థితి బాగలేక ఇక అన్నీ వదిలేసుకోవాల్సి వచ్చింది. అలాగే ఇంట్లో ఆ సాయికి అనుగుణంగా ఉండాలి కాబట్టి నేను కూడా సాయికి నచ్చినట్లే ఉంటానండి. అంటే ఇప్పుడు స్నానం చేసి ఒక డ్రెస్ కానీ చీర కానీ కట్టుకున్నాను అనుకోండి, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, ఇదే పని మీద ఉంటాడు. నన్ను ఒక్క జాకెట్ కూడా కుట్టుకొనియడండి సాయి. మిషన్ మీద చీర కట్టుకొనో డ్రెస్ వేసుకొనో కూర్చున్నంతసేపు అమ్మ నన్ను వదిలిపెట్టి వెళ్తావా, నువ్వు ఎక్కడికన్నా వెళ్తావా అని చెప్పి వాడు ఇంకా ప్రశాంతంగా ఉండలేడు అనమాట. నన్ను ఇటు కుట్టుకొనిడు, వాడు ప్రశాంతంగా ఉండడు. ఇంకా పని అనేది అవ్వదండి, ఒక జాకెట్ కూడా అవ్వదు. అలా కాకుండా వాడి సాటిస్ఫాక్షన్ ఏంది, స్నానం చేసుకొని ఆ నైటీ వేసుకొని ఉంటే, అంటే మా అమ్మ నైటీలో ఉంది కాబట్టి నన్ను ఇడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి ఆ బెడ్లో పడుకోవడం, లేకపోతే వాడంతట వాడు ఆడుకోవటం ఉంటే నాకు ఇక్కడ జాకెట్లు అనేవి కంప్లీట్ అవుతాయండి. అందుకు సాయికి నచ్చిన విధంగా ఇక తప్పదు అనేసి ఇంకా ఇప్పుడు వర్క్ జరగాల, నాకు మెయిన్ ఏంది జాకెట్లు కుట్టుకోవాలా, ఆ వర్క్ అనేది కంప్లీట్ కావాలా, ఇటు పిల్లోడిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కాబట్టి నేను ఆ విధంగా అయితే మా ఇంట్లో నేను మెసులుకుంటాను. ఆ సాయికి కూడా అలా కంఫర్ట్ అనమాట. అట్లా కాకుండా జారిపోయి ఏమన్నా ఒక డ్రెస్ వేసుకొని చీర కట్టుకొని ఉన్నాను అనుకో, మా అమ్మ ఇప్పుడు బజార్కి వెళ్ళిద్ది కాబట్టి డ్రెస్ వేసుకుంది చీర కట్టుకుంది, నన్ను విడిచిపెట్టి వెళ్ళిద్దేమోనని చెప్పి ఇంకా వాడి మైండ్ అంతా నా చుట్టే తిరుగుతూ ఉంటుందండి. నాకు బ్లౌజులు అనేవి అవ్వవు. ఇదండి నా పరిస్థితి. చెప్పాలనిపించింది చెప్పాను ఫ్రెండ్స్. ఏదైనా చెప్పుకుంటేనే తెలుస్తుందండి. ఒక మనిషి రెడీ అయితే ఇంత చక్కగా ఉండే మనిషి ఎందుకు ఒక పిచ్చి దానిలాగా ఇంట్లో అలా ఉంటుంది. ఏంది ఆమెకి ఉన్న సమస్య అంటే ఈరోజు మీకు చెప్పేశాను కదా, ఇదేనండి నా సమస్య. బాబుకి అనుకూలంగా ఉండాలా, నాకు జాకెట్లు అనేవి కంప్లీట్ అవ్వాలా, కస్టమర్లకి టైం టు టైం అందియాలా, మంచి పేరు తెచ్చుకోవాలా అన్నదే నా ఇది. ఇంకా శివాలయం అండి, శివాలయంకి వచ్చేసాము. ఇక్కడ రామాలయం, శివాలయం, అయ్యప్ప స్వామి టెంపుల్ లైన్గా ఉంటాయండి, వరుసగా ఉంటాయి. ముగ్గురు దేవుళ్ళని ఒకటేసారి దర్శించుకోవచ్చు. ఇంకా నేను కూడా 365 ఒత్తుల్ని వెలిగించేసానండి. ఇంకా వెలిగించేసి గుళ్ళోకి వెళ్ళి శివయ్యనైతే దర్శనం చేసుకున్నాము. సాయికి గణేష్ అన్న శివయ్య అన్న భలే ఇష్టం అండి. శివప్ప అంటాడు, శివయ్య అనడు, శివప్ప అంటాడు. అలాగే గణేష్ అంటే ఇంకా చెప్పలేమండి, ప్రతిరోజు సెల్లులో గణేష్ని పెట్టుకొని చూస్తాడు. మనం అనుకుంటాము సెల్లులో ఏ అంటే బొమ్మలు వచ్చాయి, వీడియోలు అట్లా సెల్లుకి ఎడిట్ అవుతున్నాడు అని మనం అనుకుంటాం, కానీ ఆ సెల్లులోకి వెళ్ళి చూస్తే అక్కడ గణేష్నే చూస్తూ ఉంటాడండి. ఆ గణేష్ అన్న బాబుని మారవాలి, ఎందుకంటే ఇంతలా ఇష్టపడుతున్నాడు కదా దేవుణ్ణి ఆయనన్న. ఇక సాయికి <laughs> మెడిసిన్తో నయం అవ్వని జబ్బులు దేవుళ్ళు మహిమలతో కూడా నయం అవుతాయి అనేది ఉంది కదా ఫ్రెండ్స్. అలానే ఏదో ఒక దేవుడు నా బిడ్డను అనేది మారుస్తాడు అని అనుకుంటున్నాను. అలాగే వాడు బాగా అయితే మాకు హ్యాపీ అండి. నాకైతే ఇంకా ఎలాంటి దిగులు అనేది ఉండదు. బాబు గురించే బాగా బాధ దిగులు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. నాకు అంతకు మించిన ఏమంటారు వేరే ఇంకా బాబుని అక్కడ వదిలేసి నేను మంచిగా ఉండాలనే ఉద్దేశం నాకు ఎప్పుడు ఉండదండి. మా అబ్బాయి బాగుంటేనే నేను బాగుంటాను. కడుపును పుట్టిన బిడ్డ మగబిడ్డ ఇట్లా అయిపోయాడు అని చెప్పి నాకు ఎప్పటికీ ఆ బాధ అయితే ఉండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, నా బాధనైతే అర్థం చేసుకొని మా శివాలయం వీడియో అంటే కార్తీక పౌర్ణమి రోజు వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.